ఒక డైలాగ్తో ప్రేక్షకులకు నవ్వించడం, ఏడిపించడం ఒకే ఒక్క వ్యక్తి చేయగలడు. అతనే Kota Srinivasa Rao గారు. అతని నటనతో, డైలాగ్ డెలివరీతో కొన్ని దశాబ్దాల వరకు తెలుగు ప్రేక్షకులకు అలరించిన నటుడు Kota Srinivasa Rao గారు. మరి ఈ వీడియోలో ఆయన జీవిత ప్రయాణం గురించి తెలుసుకుందాం. మీరు వీడియోని చివరిదాకా చూసి లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కృష్ణా జిల్లాలో కంకిపాడులో పంతొమ్మిది వందల నలభై ఏడు జూలై పదవ తేదీన జన్మించారు Kota Srinivasa Rao గారు. తండ్రి పేరు కోట సీతారామాంజనేయులు. ఆయన ఒక డాక్టర్. చిన్నప్పటి నుండి Kota Srinivasa Rao గారికి నటనపై విపరీతమైన ఆసక్తి ఉండేది. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో చిరంజీవి గారి ప్రాణం ఖరీదు సినిమా నుండి ఇండస్ట్రీలోకి అడుగు పెట్టారు. కానీ ఆయనకు గుర్తింపు తెచ్చిన సినిమా మాత్రం ప్రతిఘటన. ఇందులో ఆయన విలన్ పాత్రగా నటించారు. ఆ తర్వాత వచ్చిన ఆహా నా పెళ్ళంట చిత్రంలోని పిసినారి లక్ష్మీపతి పాత్ర ఆయనలోని హాస్య నటుడిని ప్రపంచానికి పరిచయం చేసింది. కోటగారు దాదాపు ఏడు వందలకు పైగా సినిమాల్లో నటించారు. ఆయన నటనతో కామెడీ యాక్టర్గా, విలన్గా, నేతగా, పోలీస్గా అన్ని పాత్రలు కూడా ఇరగదీసేశారు. కోటగారికి అగ్రహ పాత్రలు కానీ నిజాయితీ గల నేత పాత్రలు కానీ ఆయనకు భలే సెట్ అవుతాయి. ఆయన నటనకు గుర్తింపుగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తొమ్మిది అవార్డులు ఇచ్చింది. రెండు వేల పదహైదులో నంది అవార్డు కూడా దక్కించుకున్నారు Kota Srinivasa Rao గారు. కోటగారు కేవలం నటుడిగానే కాకుండా రాజకీయ నాయకుడిగా కూడా ఆయన ప్రజలకు సేవ చేశారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుండి రెండు వేల నాలుగు వరకు విజయవాడ తూర్పు నియోజకవర్గం నుండి ఎమ్మెల్యేగా పనిచేశారు. అయితే ఫ్రెండ్స్, తెలుగు సినిమా ఉన్నంత వరకు Kota Srinivasa Rao గారు ప్రేక్షకుల గుండెల్లో నిలిచిపోయారు. ఆయన ఇప్పుడు మన మధ్య లేకపోయినా ఆయన పోషించిన పాత్రల రూపంలో ఎప్పటికీ మనతోనే ఉంటారు.